మన భారతదేశం జెండాను విదేశంలో మొదటిసారిగా ఎగరేసిన మొదటి మహిళ bhikaiji cama. ఈమె బొంబాయిలో 1861 సెప్టెంబర్ 24న జన్మించింది. వ్యాపారం చేసే పార్సీ కుటుంబం ఈమెది. స్కూలింగ్ అంతా బొంబాయిలో చేసింది. 1885లో ఫేమస్ లాయర్ రుస్తంజీ కామాని పెళ్లి చేసుకుంది. bhikaiji cama సామాజిక రాజకీయాల్లో ఎక్కువగా ఉండటం వల్ల కొన్ని సమస్యలు, ఆరోగ్యం బాలేక ఈమె లండన్ వెళ్ళింది. దాదాబాయి నౌరోజీని అక్కడ కలిసి కాంగ్రెస్లో పనిచేసింది. వీర్ సావర్కర్, లాలా హల్ దయాల్తో సమావేశాల్లో పాల్గొంది. 1907లో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా స్టట్గార్డ్లో ఒక మీటింగ్లో ప్రజల అభిప్రాయాలు, ప్రవాస భారతీయుల అభిప్రాయాలను కోరటానికి విదేశాలకు వెళ్ళింది. 1909లో లండన్ నుండి ప్యారిస్కి వెళ్ళింది. ఈమె ఇల్లు భారతదేశం స్వాతంత్రం కోసం పోరాడుతున్న వారికి ప్రధాన కార్యాలయంగా మారింది. 1907లో ఆగస్టు 22న జర్మనీలోని స్టట్గార్ట్లో అంతర్జాతీయ సోషలిస్ట్ కాంగ్రెస్ మీటింగ్లో ఆకుపచ్చ రంగు, కాషాయం రంగు, ఎరుపు చారలతో ఉన్న భారత జెండా మొదటి వెర్షన్ అయిన త్రివర్ణ పతాకాన్ని ఎగరేసింది. ఈ జెండాని bhikaiji cama, శ్యామ్జీ కృష్ణవర్మ కలిసి రూపొందించారు. తర్వాత ఈమెకు పక్షవాతం వచ్చాక భారతదేశానికి రావాలని అనుకుంటే బ్రిటిష్ గవర్నమెంట్ అనుమతించలేదని పిటిషన్ వేసింది. స్వాతంత్ర పోరాట ఉద్యమంలో పాల్గొనటానికి ఈమె ఆరోగ్యం సహకరించలేదు. 1935లో ముంబైలోని తన ఇంటికి వచ్చింది. ఆగస్టు 13, 1936లో మరణించింది. తనకున్న ఆస్తులన్నింటినీ మహిళల కోసం అవాబాయి పెట్టిట్ అనాథాశ్రమానికి ఇచ్చేసింది. మన భారతదేశం 11వ రిపబ్లిక్ డే రోజున భారత తపాలా టెలిగ్రాఫ్ శాఖలు 1962 జనవరి 26న ఈమె గౌరవార్థం ఒక స్మారక స్టాంపుని రిలీజ్ చేసింది. 1997లో Indian coast guard ICGS Bhikaiji Cama అనే ప్రియదర్శిని క్లాస్ ఫాస్ట్ పెట్రోల్ నౌకని ప్రారంభించింది. ఈమె భారత స్వాతంత్ర పోరాటంలో మహిళల హక్కుల కోసం పోరాడింది.